అందరికీ నమస్కారం. Welcome to Surya's View YouTube channel. మానవ సేవయే మాధవ సేవ. మనకి మనసులో సేవ చేయాలని ఉంటుంది, కానీ కొంతమందికి సేవ చేయడానికి టైం దొరకపోవచ్చు, కొంతమందికి మనీ ప్రాబ్లం అవ్వచ్చు సేవ చేయడానికి. అయితే ఇలాంటి వాళ్ళని దృష్టిలో పెట్టుకుని శ్రీజ హెల్పింగ్ హ్యాండ్స్ ఫౌండేషన్ సంస్థ మీ ముందుకి మానవ సేవ ఎట్లా చేయాలి అనే ఉద్దేశంతో ఒక బ్రిడ్జిలా ఎవరైతే సేవ చేయదలుచుకున్నారో వాళ్ళకి, అట్లాగే కొంతమందికి మనీ ఉంటుంది బట్ వాళ్ళు డైరెక్ట్గా సేవ చేయలేరు, అలాంటి వాళ్ళకి ఒక బ్రిడ్జ్గా ఉండి ఆర్ఫనేజ్తో టైఅప్ అయ్యి సేవలు అందిస్తుంది. మీ ఎవరైనా సరే ఈ సంస్థలో మీరు చేరాలనుకున్నా, అదర్వైజ్ ఈ సంస్థ ద్వారా మీ సేవని అందించాలనుకున్నా మాకు తెలియజేయండి. మేము శ్రీజ హెల్పింగ్ హ్యాండ్స్ అనే ఫౌండేషన్ ఒక 7-8 ఆర్ఫనేజ్లు విజిట్ చేసి రియల్గా ఆ ఆర్ఫనేజ్కి రిక్వైర్మెంట్ ఉంది అనుకుని ఆర్ఫనేజ్లతో మేము టైఅప్ అవడం జరిగింది. ఏదైనా మనం మన ఇంట్లో ఒక బర్త్డే అనుకోండి, ఒక యానివర్సరీ అనుకోండి, ఎనీ మెమొరబుల్ ఈవెంట్స్ మన ఫ్యామిలీలో ఉంటే కనుక ఆ ఫంక్షన్ని మితంగా చేసుకుని దాంట్లో కొంత మనీ సేవ్ చేసుకుని, సపోజ్ ఒక బర్త్డే పార్టీ ఉందనుకోండి, బర్త్డే చాలా హెవీగా చేసి రిటర్న్ గిఫ్ట్స్ ఇచ్చి అంత హెవీగా కాకుండా పిల్లలు సాటిస్ఫై అయ్యేట్టుగా చిన్నగా చిన్న మొత్తంలో చేసుకుని ఒక 3,000 4,000 పొదుపు చేసి అది మనం ఆ 3,000 4,000 ఒక ఆర్ఫనేజ్ కనుక ఇచ్చినట్లయితే మన పేరు చెప్పుకుని, అంటే మన పిల్లల పేరు చెప్పుకుని ఒక రోజు ఆర్ఫనేజ్లో 60 మంది పిల్లలు చక్కగా పుష్టిగా భోంచేస్తారు. అంటే మనం ఏదైతే ఎంజాయ్ చేస్తున్నామో అది గనక కొంచెం సేవా దృక్పథంతో ఒక ఆర్ఫనేజ్ కనుక ఫీడ్ చేయగలిగితే ఒక 60 మంది పిల్లలు మన పిల్లల పేరు చెప్పుకొని హ్యాపీగా తింటారు. సో వాళ్ళు తిన్నాక వాళ్ళు ఇచ్చే బ్లెస్సింగ్స్, వాళ్ళ చిరునవ్వులు చాలా హ్యాపీగా ఉంటాయి. అలాంటి బ్లెస్సింగ్లు తీసుకోవాలని నేను మీ అందరికీ కోరుకుంటున్నాను. అలాగే ఎనీ ఫంక్షన్స్, కొంతమంది ఏం చేస్తారంటే మా ఫౌండేషన్ కాల్ చేస్తుంటారు. కాల్ చేసి మా ఫాదర్ది ఈరోజు సెరమనీ అండి, కొంచెం మీ ద్వారా ఒక పెద్దవాళ్ళకి భోజనం పెట్టించండి అని, అలాగే మా మదర్ది ఇవాళ డెత్ యానివర్సరీ అండి, కొంతమందికి మీరు భోజనం పెట్టించండి. చాలామంది చాలా రకాలుగా మాకు కాల్ చేస్తుంటారు. మేమేం చేస్తుంటామంటే ఆర్ఫనేజెస్కి కాల్ చేసి వాళ్ళకి ఆ స్లాట్ ఆ రోజు వాళ్ళకి ఇన్ఫార్మ్ చేస్తాం. వాళ్ళు అక్కడ ఆ యాక్టివిటీని పెర్ఫామ్ చేసి వాళ్ళు మాకు ఫొటోస్, వీడియోస్ షేర్ చేస్తారు. మేము సదరు డోనర్కి ఇవ్వడం జరుగుతుంది. దీంట్లో మా సర్వీస్ ఏంటంటే we are bridge. Okay, ఎవరైతే సేవ చేద్దామని ఇంట్రెస్ట్గా ఉన్నారు, ఎక్కడైతే నీడీ పీపుల్ ఉన్నారు, సో మధ్యలో శ్రీజ హెల్పింగ్ హ్యాండ్స్ అనేది ఒక బ్రిడ్జ్. ఓకే, ట్రాన్స్పరెంట్గా ఒక ఫౌండేషన్ మీకోసం, మీ యొక్క ఎవరికైతే సేవ చేయాలనే ఉద్దేశం ఉందో వాళ్ళ కోసం మేము పనిచేస్తున్నాం. దయచేసి ఈ కింద నెంబర్కి మీకు ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే ఎటువంటి కార్యక్రమాలైనా సరే మమ్మల్ని కాంటాక్ట్ చేయండి. మేము శ్రీజ హెల్పింగ్ హ్యాండ్స్ ఫౌండేషన్ తరపున గర్ల్ చైల్డ్ ఎడ్యుకేషన్, ఎవరైతే పేద బాలిక విద్యార్థులు ఉంటారో వాళ్ళకి మనం సపోర్ట్ చేయడం జరుగుతుంది ఎడ్యుకేషన్ పరంగా త్రూ our volunteers. అలాగే ఎవరైనా గర్ల్ మెడికల్స్, ఎవరికైనా మెడికల్గా గర్ల్స్కి ఏమైనా కావాలంటే కనుక శ్రీజ హెల్పింగ్ హ్యాండ్స్ ఫౌండేషన్ ద్వారా మేము వాళ్ళకి సపోర్ట్ చేయడం జరుగుతుంది, అది కూడా త్రూ my volunteers. అలాగే continuously feeding hunger program every month ఒక 2 సార్లు ఒక హాస్పిటల్ దగ్గరికి వెళ్ళి మన సర్వీస్ 200 మందికి మనం భోజనం పెట్టడం అనేది జరుగుతుంది విత్ our volunteer support. మా సంస్థ బలం మా వాలంటీర్స్ అండ్ మా ట్రాన్స్పరెన్సీ. దయచేసి మీరు కూడా ఈ చిన్న యజ్ఞంలో పాల్గొండి, సేవ చేయండి. సేవ అనేది డబ్బులు ఇస్తేనే కాదు, మాతో కలవండి, మాతో రండి, మనం కలిసి సేవ చేద్దాం. అట్లీస్ట్ మన వంతు సాయం సొసైటీకి చేద్దాం. మానవ సేవయే మాధవ సేవ. గుళ్ళోకి వెళ్ళి ఒక రూపాయి అదర్వైజ్ కొన్ని రూపాయలు ఇస్తే వచ్చే పుణ్యం కన్నా మనం వెళ్ళి లేని వారికి సేవ చేసినప్పుడు వాళ్ళ చూపులో అదర్వైజ్ వాళ్ళ ఆనందంలో దేవుణ్ణి చూడొచ్చు. తప్పులుంటే క్షమించండి, దయచేసి మాకు తోడ్పడండి. Thank you, thank you so much.